విజయనగరం జిల్లా గజపతినగరం మండలం గంగచోళ్లపేట గ్రామంలో శుక్రవారం స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ కార్యక్రమంలో సర్పంచ్ సంగమయ్య, ఎంపీటీసీ పైడన్న ఆధ్వర్యంలో మరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ఎం సాయికృష్ణారెడ్డి మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, సిహెచ్ఓ, ఆశా అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
వాటర్ ఎక్కువ తాగు, అందుకే తాగు. ఫస్ట్ టైం బాబు ప్రీవియస్
14 రకాల టెస్టులు చేస్తాము. అందులో బీపీ, షుగరు, క్యాన్సర్ స్క్రీనింగ్, రొమ్ము క్యాన్సరు, అలాగే తర్వాత గర్భాశయ క్యాన్సరు, అన్ని క్యాన్సర్లు కూడా అవగాహన కల్పిస్తాం వాటి మీద. అలాగే తర్వాత ఏమైనా పిల్లలకి మెన్స్ట్రల్ హైజీన్ గురించి అవగాహన కల్పిస్తాము. పెద్దవాళ్ళు అయితే బీపీ, షుగర్ వాళ్ళకి కూడా టెస్టులు చేస్తామండి. ఇది ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ప్రతి విలేజ్లోనే చేస్తాం కనుక అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
డాక్టర్ సాయికృష్ణారెడ్డి, మరుపల్లి పిహెచ్సి వైద్యాధికారిని. ఈరోజు మనకి ఏంటంటే ప్రోగ్రామ్ స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ అనేది మన గజపతినగరం గంగచోలపేట మండలం విలేజ్ హెల్త్ క్లినిక్లో జరగడం జరుగుతుందండి. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే 17వ తారీఖు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు నడపడం జరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీలు, ఆడపిల్లలు, బాలింతలు, అలాగే వృద్ధులు, అలా 14 సేవలకు సంబంధించి ప్రతి ఒక్క, ముఖ్యంగా ఆడపిల్లలు తాలూకు రక్తహీనత గురించి, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ జరగడం జరుగుతుంది, బీపీ, షుగర్ మందులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ హెల్త్ పరంగా అవగాహన క్రియేట్ చేయడం కోసం ప్రోగ్రామ్ అనేది నడపడం జరుగుతుందండి. దీన్ని అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్కి స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ అవుతుంది. అంటే ఇది ఏడో ప్రతి అంటే దేశవ్యాప్తంగా జరుగుతుందండి. ఇక్కడ మన స్టేట్ కాకుండా ప్రధానమంత్రి మోడీ గారు పెట్టిన ప్రోగ్రామ్ ఇది. అదే 17వ తేదీ నుండి 2వ తేదీ వరకు జరుగుతుంది. ఎందుకంటే ప్రోగ్రాము ఆడవాళ్ళు అంటే కుటుంబానికి పెద్ద దిక్కుగా ఆడవాళ్ళు ఉంటారంటే.